హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. సో ఈరోజు మనము సీనియర్ ఇంటర్మీడియట్లోని ప్రత్యుత్పత్తి సంబంధిత ఆరోగ్యంలోని టూ మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలుసుకోబోతున్నాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి లైంగిక సంపర్క వ్యాధులు సోకకుండా తీసుకునే నివారణ చర్యలను తెలపండి. సో నివారణ చర్యలు వచ్చేసి తెలియని భాగస్వామి లేదా బహు భాగస్వాములతో లైంగిక సంబంధాన్ని పెట్టుకోకపోవడం. అంటే తెలియని వాళ్ళు తెలియని పార్ట్నర్స్తో కానీ లేదా మల్టిపుల్ అంటే ఎక్కువ, ఒకరికంటే ఎక్కువ బహు భాగస్వాములతో లైంగిక సంపర్కాన్ని లైంగిక సంబంధాన్ని పెట్టుకోకూడదు అనమాట. సో ఇది ఫస్ట్ నివారణ పద్ధతి. రెండోది వచ్చేసి సంపర్క సమయంలో తొడుగులను తప్పక ఉపయోగించడం. సంపర్కం జరిపే టైంలో తొడుగులను తప్పక ఉపయోగించాలి. అంతేకాకుండా లైంగిక సంపర్క వ్యాధులను ప్రాథమిక దశలోనే గుర్తించే నిపుణుడైనటువంటి వైద్యుని సంప్రదించి, డాక్టర్ని సంప్రదించి ఒకవేళ వ్యాధి సంక్రమించినట్లయితే దానికి తగినటువంటి సంపూర్ణ చికిత్సను పొందాలి అన్నమాట. సో ఈ త్రీ ఇవి నివారణ చర్యలు అన్నమాట. సో ఈ మొత్తం ఈ యూనిట్లో మనకు ఐ ఈ ప్రత్యుత్పత్తి సంబంధిత ఆరోగ్యంలో మొత్తం టోటల్ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ ఫైవ్ కూడా ఇంపార్టెంట్ అనే చెప్పుకోవచ్చు. జనాభా విస్ఫోటనానికి రెండు కారణాలు తెలపండి. విస్ఫోటనం అంటే విపరీతంగా పెరగడం, పెరిగిపోవడం అన్నమాట. జనాభా విస్ఫోట విస్ఫోటనానికి రెండు కారణాలు తెలపండి. నేను ఇక్కడ త్రీ చెప్పినాను, మీరు ఏమైనా టూ రాయొచ్చు లేదా త్రీ కూడా రాయొచ్చు, ఈజీగానే ఉంటుంది. సో ఎందుకు ఎందుకు జనాభా పెరుగుతూ ఉంది అంటే జీవన పరిస్థితులు ఇప్పుడు ఏమవుతూ ఉన్నాయి, మెరుగైన జీవన పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఆరోగ్య సంరక్షణ వసతులు కూడా పెరిగిపోయినాయి అన్నమాట. దీనివల్ల మరణ రేట్ ఏమైపోయిందంటే తగ్గిపోయింది. అందువల్ల జ జనం జనాభా ఎక్కువ అవుతూ ఉంది. మెరుగైన జీవన పరిస్థితులతో పాటు ఆరోగ్య సంరక్షణ వసతులు పెరగడం వల్ల. రెండోది వచ్చేసి మాతృమరణ రేటు కూడా ఇప్పుడు తగ్గిపోయింది. అప్పుడు డెలివరీ టైంలోనే చాలామంది మదర్స్ చనిపోయేవాళ్ళు. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం మనం చూడట్లేదు అనమాట. చాలా వరకు తగ్గిపోయింది మాతృమరణ రేటు తగ్గడం. దీన్ని ఎంఎంఆర్ అని అంటాం, ఇంగ్లీష్లో మెటర్నల్ మార్టాలిటీ రేట్ అని చెప్తాం. శిశు మరణ రేటు కూడా తగ్గిపోయింది అనమాట. ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేటు కూడా తగ్గిపోయింది అనమాట. దీనివల్ల జనాభా విస్ఫోటనం జరగడానికి జరిగిందనమాట. నెక్స్ట్ థర్డ్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి ఎంటీపీ అనేది నిజానికి జనాభా నియంత్రణకై ఉద్దేశించబడింది కాదు. అయినా భారత ప్రభుత్వము ఎందుకు ఎంటీపీని చట్టబద్ధం చేసింది? ఎంటీపీ అంటే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ, వైద్యపరంగా గర్భాన్ని తీసివేయడాన్ని ఎంటీపీ అని అంటాం.
అంటే గర్భవతి అంటే గర్భవతి వచ్చేసి ఎన్ని రోజులు పిండాభివృద్ధి జరుగుతుందో గర్భం దాలు గర్భకాలం వచ్చేసి తొమ్మిది నెలలు కదా. ఆ తొమ్మిది నెలలను మనం గర్భవతి అని అంటాం. గర్భవతి పూర్తి కాకుండా అంటే ఆ తొమ్మిది నెలలు పూర్తి కాకుండానే ఉద్దేశపూర్వకంగా అంటే ఇష్టపూర్వకంగా వాంఛితంగా గర్భాన్ని వైద్యరీత తీసి తీసివేయడాన్ని ఎంటీపీ అని అంటాం అన్నమాట. ఈ విధానంలో ఏం చేస్తారంటే ఔషధాలను ఉపయోగించి గర్భము తొలగించబడుతుంది అన్నమాట. భారత ప్రభుత్వం వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో ఎంటీని ఎంటీపీని దుర్వినియోగం కాకుండా కొన్ని నియంత్రణలను నిబంధనలను విధించి చట్టబద్ధం చేసింది. ఎందుకంటే చట్టబద్ధం చేయకపోతే ఏమవుతారు ఏమవుతుంది అంటే చాలామంది దుర్వినియోగం చేస్తూ ఉన్నారనమాట. అందుకోసము నైన్టీన్ సెవెంటీ వన్లో భారత ప్రభుత్వం దీన్ని చట్టబద్ధం చేసిందనమాట. ఎంటీపీ అంటే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ, వైద్యపరంగా గర్భాన్ని తీసివేయడాన్ని మనం ఎంటీపీ అని అంటాము. ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఈ ఉల్బద్రవ పరీక్ష అనేది ప్రతిసారి అడుగుతూ ఉంటాడు. ఉల్బద్రవ పరీక్ష అంటే ఏమిటి, ఆమ్నియోసెంటసిస్ అంటే ఏమిటి, ఉల్బద్రవ పరీక్ష ద్వారా కనుగొనే రెండు అవ అపక్రమాల పేర్లను తె తెలపండి. గర్భస్థ శిశువుల్లో జన్యు లోపాలను కనుక్కోవడానికి ఉపయోగించే విధానాన్ని ఉల్బద్రవ పరీక్ష అంటాం. దీన్నే ఉమ్మినీటి పరీక్ష అని కూడా అంటాం. ఈ పరీక్ష ద్వారా సాధారణంగా మనం ఎలాంటి జన్యు అపస్థితులు కలు కనుక్కుంటారంటే Down syn Down syndrome, Edward syn Edwards syndrome, Turner syndrome, Klinefelter syndrome, వీటన్నిటిని కూడా మనము ఇవన్నీ కూడా జన్యు అపస్థితులు అనమాట. వీటిని ఉల్బద్రవ పరీక్ష చేసి దీన్ని కనుక్కుంటారు. అయితే ఇక్కడ నేను మీకు అన్నీ తెలిపినాను, దీంట్లో మీరు ఏవైనా రెండు రాస్తే సరిపోతుంది. చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. నెక్స్ట్ లాస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి క్షీరోత్పాదక ఋతుస్రావ ఋతుస్రావ నిరోధక పద్ధతి వల్ల కలిగేటువంటి లాభాలు పేర్కొనండి. సో తల్లి బిడ్డకు ఎంతో కాలం పాలు పడుతుందో ఇస్తున్నంత వరకు గర్భధారణ అనేది జరిగేటువంటి అవకాశం చాలా తక్కువ, శూన్యం అంటున్నాం, అసలు ఉండదన్నమాట. దీంతో పాటు చనుపాలు ఇవ్వడం వల్ల బిడ్డకు చాలా లాభాలు ఉన్నాయి. ఎలాంటి లాభాలు అంటే బిడ్డకు రో రోగ నిరోధక వ్యవస్థ రోగ నిరోధకత పెరుగుతుంది. అన్ అంతేకాకుండా అలర్జీ నుండి కూడా రక్షణ పొందడం, ఇలాంటివి చాలా లాభాలు బిడ్డకు వస్తాయన్నమాట చనుపాలు తాగడం వల్ల. సో ఇది క్షీరోత్పాదక ఋతుస్రావ నిరోధక పద్ధతి, చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. సో ఇవ్వండి ఈ యూనిట్ నుంచి ముఖ్యమైన ప్రశ్నలు. మరిన్ని ముఖ్యమైన ప్రశ్నలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching my video.